లావుటోడా, సన్నటోడా, తొరిపొల్లోడా, పెళ్ళైనోడా, పెళ్ళి కానోడా, ఇలాంటివన్నీ మనం విని పెరిగిపోయాం. మనలో మనం బాధపడుతూ ఈ ఫీలింగ్స్ అన్నీ, హర్ట్ఫుల్ వర్డ్స్ వింటూ దాంతో ఎలా ప్రాసెస్ అవ్వాలో తెలియకుండానే పెరిగిపోయాం. కానీ ఈరోజు మనం మన నెక్స్ట్ జనరేషన్కి ఇలా హార్మ్ఫుల్ వర్డ్స్, షేమ్ఫుల్ వర్డ్స్ వాడకుండా ఎలా వాళ్ళని ప్రొటెక్ట్ చేయొచ్చో చూద్దాం. తల్లి దా. ప్రతి నెలలాగా మనం మన ఎత్తు బరువు చెక్ చేద్దాం.
సరే అమ్మా.
ఓకే, చూసుకో.
34.9.
రైట్, లాస్ట్ మంత్కి ఈ మంత్కి ఏం డిఫరెన్స్ ఉందో చూద్దాం దా.
లాస్ట్ మంత్ నేను 35, ఇప్పుడు నేను 30, ఇప్పుడు నేను.